ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 98, 1వ భాగం. ఆధ్యాత్మిక చిత్ర చిదంబర రహస్యం. పరమహంస ముద్ర. ఈ గ్రంథ సారాంశం. ఈ చిత్రంలో హనుమంతుడి ముఖం, హంస, మండే పాము, మండుతున్న బ్రహ్మాండ చక్రము, దివ్య తార అను పంచభాగాలు ఉన్నాయి. వీటిలో తార అనేది ఆకాశమునకు, హనుమంతుడు వాయువునకు, మండే బ్రహ్మాండ చక్రం అగ్నికి, హంస అనేది జలమునకు, పాము అనేది భూమికి, అనగా పంచభూతాలకి సంకేతం అన్నమాట. ఇక నల్లని చీకటి ప్రాంతం పరమశూన్యమునకు సంకేతం అని గ్రహించండి. దీనికి ఆధ్యాత్మిక పరంగా చూస్తే మనకి పరమశూన్యమునందు తార వంటి చితాగ్ని దర్శనమవుతుంది. ఇది ఏర్పడడానికి మూలక పదార్థం ఆక్సిజన్ను కారకమైంది. వీటి పరిధి మన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమంతా ఉంటుంది. ఇది నశిస్తే అన్నీ కూడా నశించి చిట్ట చివరికి నల్లటి కటిక చీకటి అయిన పరమశూన్యం ఉంటుంది. ఇక దీనిని సాధనాపరంగా చూస్తే మనం హనుమంతుడిలాగా, హనుమంతుడి ముఖం ఉంది కదా, ఆ హనుమంతుడిలాగా సంపూర్ణ యోగ సాధన చేసి హంస అంటే పరమహంసలాగా బ్రహ్మజ్ఞాన సిద్ధుడై, మండే పాము అంటే జాగృతి చేసుకున్న యోగాగ్ని కుండలిని శక్తితో, మండుతున్న చక్రం అంటే ఎవరైతే తమ బ్రహ్మరంధ్రమున ఉన్న బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు దివ్యతార అంటే నిప్పురవ్వలాగా మారి నశించుతారో వారే అవిముక్త జీవుడవుతారు. అంటే ఈయన వాయువుకి పుట్టి చివరికి అదే వాయువులో వాయుపుత్రుడిగా కలిసిపోయి అవిముక్త జీవుడై, అంటే ఎట్టి బంధము లేనివాడై భవిష్యత్ బ్రహ్మగా అయినాడు. అంటే మనమంతా కూడా గాలిలో పుట్టి అదే గాలిలో అంతరించిపోవడమే. అనగా మనకి శ్వాస ఆడితే జననం, అదే శ్వాస ఆడకపోతే మరణం కదా. మనోనిశ్చల స్థితి పొంది పరమశాంతిని అందుకున్నాడు. తద్వారా జీవన్ముక్తుడైనాడు. ఇదియే జీవన్ముక్తి, ఇదియే సంపూర్ణ మోక్షం. నాకు ఆదర్శమూర్తి అయినాడు. ఈయన మన మనస్సుకి సంకేతం. మనస్సు ఆధీనమైతే మాధవుణ్ణి చేస్తుంది, ఆధీనమై ఆధీనం కాకుండా ఉంటే మానవుణ్ణి చేస్తుంది, అసలు ఆధీనం కాకపోతే వానరుడిని చేస్తుంది.
ఒక పక్క శ్రీరాముడికి భక్తుడిగా ఉంటూనే చిరంజీవి తత్వంతో వేటియందు బందీ కాకుండా అన్నింటియందు బంధ విముక్తుడై భవిష్యత్ బ్రహ్మగా అయినాడు. ఒక భక్తుడు కాస్త దైవమైనాడు. అలాగే సాధన సంపూర్ణంగా పరిసమాప్తి చేసుకున్న నామరూప దేవుడు ఈయనే కావటం విశేషం. అంతిమ సత్యం ఏమిటంటే ఈ విశ్వ సృష్టి అనేది త్రస్య రేణువు అనే నిర్జీవ పదార్థము నుండి ఏర్పడింది. ఇదియే మన బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న బ్రహ్మాండ చక్రమని గ్రహించండి. దీనినే మన శాస్త్రవేత్తలు కృష్ణబిలం అని అన్నారు. రెండు నిర్జీవ పదార్థాల కలయిక నుండి జీవ పదార్థం ఏర్పడింది. అనగా యూరియా ఏర్పడినట్లుగా అన్నమాట. ఇక జీవపదార్థం అంటే మండే నక్షత్రమైన ధృవతార అని, నిర్జీవ పదార్థం అంటే కాంతిహీనం అవుతున్న నక్షత్రమైన కృష్ణబిలం అని గ్రహించండి. మన పూర్వక మహర్షులు వీటికి అనగా జీవ పదార్థమునకు ప్రకృతిగాను, ఆదిపరాశక్తిగా, ఆత్మగా పిలిస్తే, అదే నిర్జీవ పదార్థమును ప్రకృతి పురుషుడిగా, ఆది దేవుడిగా, పరమాత్మగా పిలిస్తే, ఇప్పుడు వీటినే మన శాస్త్రవేత్తలు అణువుగాను పరమాణువుగాను పిలుస్తున్నారు. ఈ విశ్వసృష్టి అనేది త్రస్యరేణువులు కలిసి న్యూట్రాన్గా, ఆపై ప్రోటాన్లుగా, ఆపై ఎలక్ట్రాన్గా రూపాంతరం చెందింది. ఈ మూడింటినే మన పూర్వీక మహర్షులు త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడిగా, అలాగే వీటిలో ఉండే శక్తులని త్రిమాతలుగా అనగా సరస్వతి, లక్ష్మి, పార్వతిగా పిలవటం జరిగింది. ఈ త్రస్యరేణువును మన శాస్త్రవేత్తలు దైవకణమని పిలవటం జరిగింది. ఈ రేణువు స్వయంభూ అని తెలుసుకోండి. మూడు త్రస్యరేణువులు కలిసి పరమాణువుగాను, ఆపై ఇవి కలిసి అణువుగా, ఆపై ఇవి కలిసి జీవపదార్థంగా రూపాంతరం చెందినాయని తెలుసుకోండి. అనగా 36 మూలకాలతో రేణువు పరిమాణంలో మూల జీవ పదార్థం ఏర్పడింది. ఈ 36 మూలకాలే 36 మూల బ్రహ్మ కపాలాలుగాను, 36 భగవంతుని యొక్క తత్వాలుగాను చెప్పటం జరిగింది. ఆది మూల బ్రహ్మ పదార్థమే మన నామరూప సదాశివమూర్తి అని తెలుసుకోండి. ఈ జీవపదార్థంలోని మూలక అణువుల మార్పుల వలన వివిధ రకాల జీవపదార్థాలుగా రూపాంతరం చెందినాయి. ఈ విశ్వంలో ఏ పదార్థమూ సృష్టించబడలేదు, నాశనము చేయబడలేదు. కేవలం ఒక పదార్థం నుండి మరొక పదార్థముగా రూపాంతరం చెందుతున్నాయని తెలుసుకోండి. పూర్ణం కాస్త పూర్ణంగానే ఉంది. పూర్ణం నుండి పూర్ణం తీసేసినా పూర్ణం అవుతుంది.
ఈ వివిధ రకాల జీవపదార్థాలను మన పూర్వీకులు 36 కోట్ల దైవాలుగా పిలిస్తే ఇప్పుడు మన వాళ్ళు మూలకాలని పిలుస్తున్నారు. అంటే మన పూర్వీకులు వీటికి ప్రాణం ఉన్నట్లుగా, శరీరం ఉన్నట్లుగా భావనలు చేస్తే, ఇప్పుడు ఉన్నవారు వీటిని కేవలం ప్రాణం లేని మూలకాలుగా చూడటం జరిగింది. అంతెందుకు, సల్ఫర్ తీసుకుంటే మన వాళ్ళు ఎస్ అంటే మన పూర్వీకులు శివుడు అన్నారు. శివుడి శివ పేరు ఎస్తో మొదలవుతుందని గ్రహించండి. ఇక బ్రహ్మ అంటే బి అనగా బోరాన్, విష్ణువు అంటే వి అనగా వెకాడియం, బాలాదేవి అంటే బి భాస్వరం, చండీ అంటే సి కార్బన్. విచిత్రం ఏమిటంటే ఈ మూలకాలకి ఏ లక్షణాలు ఉంటాయో అవే లక్షణాలు ఆయా దేవతలకి ఉంటాయి. అనగా ఎస్ తీసుకుంటే సల్ఫర్ కదా, దీనికి నిరంతరం మండే గుణం ఉంటుంది కదా. అలాగే మన శివుడు శివానీలకి నిరంతరంగా కోపావేశాలతో ఏదో కారణానికి రగులుతూనే ఉంటారు కదా. జాగ్రత్తగా ఆలోచించండి. మన పేరులోని మొదటి అక్షరమును తీసుకుంటే అది మన మూలకమేదో తెలుస్తుంది. దాని లక్షణాలు మన జీవపదార్థమునకు ఉంటాయి. అంటే మూల మూలకాలకి పూర్వం వారు కేవలం దైవనామాలు, వారి రూపాలు మాత్రమే పెట్టడం జరిగిందని తెలుస్తుంది కదా. ఈ లెక్కన చూస్తే విశ్వసృష్టి అనేది భగవంతుడు చెయ్యలేదని, కేవలం మూలకాలే చేసినాయని తెలిసింది కదా. ఈ లెక్కన భగవంతుడు అనేవాడు ఆది మానవులలో బాగా పరిణతి చెందిన మానవుడేనని తెలుస్తుంది కదా. అంతెందుకు, భగవద్గీత యందు ఎవరైతే గుణరహితంగా ఉందురో వారే పరమాత్మ అని, ఎవరైతే కర్మఫలత్యాగం చేస్తారో వారే యోగి అని చెప్పటం జరిగింది కదా. అంటే పరిణతి చెందిన మానవుడే మాధవుడు, పరిణతి చెందిన జీవుడే శివుడు, పరిణతి చెందిన ఆది స్త్రీమూర్తియే ఆది పరాశక్తి అని తెలుసుకోండి. ఇదియే అసలు సిసలైన అహం బ్రహ్మాస్మి, ఇదియే తత్వమసి, ఇదియే శివోహం, ఇదియే సంపూర్ణ అద్వైత స్థితి. అనగా నేనే దేవుడిని, నేనే భగవంతుడిని, నేనే శివుడిని, నేనే ఉన్నాను. చివరికి ఈ నేను కూడా అంతరించిపోయి సర్వం ఏమీ లేదని, సర్వం శూన్యమేనని తెలుసుకుంటారు. అన్ని మతములలోనూ దేవుడు, దేవుని ఆరాధన ఉన్నది. సాంప్రదాయాలు కొలిచే విధానాలు వేరువేరుగా ఉన్నాయి, కానీ మూలము, అర్థము, పరమార్థము ఒక్కటే. దేవుడు ఉన్నాడా లేడా అన్నది ఎవరికీ తెలియదు.
అది ఒక నమ్మకం మాత్రమే. పూర్వం ఆదిమానవుడు ప్రకృతిలో ఉండే బీభత్సాలు, ఉరుములు, మెరుపులు, గాలివానలు, సునామీలు, వరదలు, చీకటి, వెలుతురు, చలి, ఎండ, వానల నుండి భయపడి అప్రయత్నంగా అమ్మో నాన్నో అని అరిచేవాడు. చనిపోయిన అమ్మా నాన్నలను తలుచుకుని ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ ధైర్యంతోనే జీవనం గడిపేవాడు. రక్షణ కోసం ఏ చెట్టునో రాయినో పుట్టనో ఆశ్రయించేవాడు. తనకు రక్షణగా ఇచ్చే ఆ చెట్టును, రాయిని, పుట్టను తనను కాపాడే శక్తి లేదా దేవుడుగా భావించేవాడు, పూజించేవాడు. అమ్మ నుండే పుట్టింది అమ్మోరు, నాన్న నుండి పుట్టిందే నారాయణ. చెట్టే అమ్మోరు, పుట్టే నారాయణుడు. దేవుడు లేడని, మానవుని నమ్మకాన్ని వమ్ము చెయ్యకూడదని, ఆధ్యాత్మికత ఉంటేనే జీవితానికి ఆశ కలుగుతుందని మన పూర్వీక మహర్షులు లేని దేవుడు ఉన్నట్లుగా వివిధ వేద, శాస్త్ర, పురాణ, ఇతిహాస గ్రంథాలు భగవంతుడి పేరు మీద రచించడం జరిగింది. నమ్మకమే జీవిత నావకు దిక్సూచి. నిజానికి ఈ విశ్వం విశ్వాసంతోనే నడుస్తోంది. ఈ విశ్వంలో రకరకాల మనుషులు, రకరకాల మనస్సులు, మనిషికి మనిషికి తేడా, మనస్సుకి మనస్సుకి తేడా ఉంటుంది. మనస్సు శరీరం కలిస్తేనే మానవజీవి. ప్రాణం గాలి నుండి, శరీరం భూమి నుండి పుడతాయి. పంచభూతాల మిళితమే ఈ విశ్వంలోని జీవుల తయారీ. అయితే ఈ పంచభూతాలు ఏమిటి? అవి ఎలా ఉద్భవించాయి? అసలు ఎందుకు ఉద్భవించాయి అనేది అందరికీ తెలియదు. తెలిసిన కొద్దిమంది మాట్లాడలేరు. తెలియని వాడు తెలుసుకోలేడు. ప్రతి వస్తువుకి జీవం ఉంటుంది. కొన్నిటికి అంతర్గతంగాను, కొన్నిటికి బహిర్గతంగాను. అంతర్గతంగా జీవం ఉన్న వస్తువులను మనిషి జీవం లేని వాటిగా భావిస్తాడు. ఎందుకంటే తాను బహిర్గతంగా జీవం ఉన్నవాడు కావడం చేత. ప్రస్తుత విషయానికి వస్తే జీవ పదార్థమునకు ఆక్సిజన్ కావాలి. అలాగే నిర్జీవ పదార్థమునకు హైడ్రోజన్ కావాలి. అనగా బ్రతికించేది ఆక్సిజన్ అయితే నాశనం చేసేది హైడ్రోజన్ అన్నమాట. బంధము కలిగించేది ఓ అయితే బంధ విముక్తి కలిగించేది హెచ్ అన్నమాట. ఇందులో బంధం కలిగించేది మూలాధార చక్రం అయితే బంధ విముక్తి కలిగించేది బ్రహ్మాండ చక్రం అని గ్రహించండి. మూలాధార చక్రమునందు ఉండే స్థూల శరీరానికి ఆక్సిజన్ అంటే ఓ కావాలి. అదే బ్రహ్మాండ చక్రమునందు నశించడానికి ఆకాశ శరీరానికి హెచ్ ఉండాలని గ్రహించండి.
అలాగే భగవద్గీత యందు ఈ చక్రం నా చేత నడపబడుతున్నదని చెప్పడం జరిగింది. కృష్ణుడు అంటే కే, కే అనగా కాలియం, పొటాషియం కదా. అంటే ఈ చక్రం పొటాషియం అణువుల హెచ్చుతగ్గుల చేత తిరుగుతోందని తెలుస్తుంది కదా. దీని గుణము ఆక్సిజన్తో కలిసి తెల్లని పొటాషియం పెరాక్సైడ్గా మారి సెకండ్స్లలో పెద్ద విస్ఫోటనాకారిగా మారుతుంది. కాబట్టి ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలము నిరంతరం మండుతూనే ఉంటుంది. అలాగే అసలైన కృష్ణ వస్తువులాగా ఇది ఏమాత్రం వెలుతురిని తిరిగి బయటకు వదలదు. దీని యొక్క మధ్యలో గురుత్వాకర్షణ ఏకత్వం అనేది ఉంటుంది. ఇదియే అద్వైత సిద్ధాంతం. కృష్ణబిలమునందు హైడ్రోజన్ ఉంటుందని మన శాస్త్రవేత్తలు కనిపెట్టినారు కదా. ఇక హైడ్రోజన్ అంటే హనుమంతుడు కదా. అంటే మన హనుమంతుడు హైడ్రోజన్ మూలక పదార్థమని గ్రహించండి. అలాగే ఈయన వాయుపుత్రుడు కావడంతో ఆక్సిజన్ ప్రతీక అయినాడు. దానితో ఈయన అవిముక్త జీవుడై భవిష్యత్ బ్రహ్మ అయినాడు. అనగా జీవపదార్థం నుంచి నిర్జీవ పదార్థంగా మారడమే యోగ సాధన అని, మారితే అది ఏ సంపూర్ణ మోక్షమని, మారకపోతే అది మాయా అని తెలుసుకోండి. ఇది అంత తేలిక అయిన విషయం కాదని గ్రహించండి. కామదేహం కావాలా, భగవత్తత్వం కావాలా అని నిరంతరం జగద్గురువైన జగత్తు మనకి నిరంతర యోగ పరీక్షలు చిట్ట చివరి దాకా పెడుతూనే ఉంటుంది అని తెలుసుకోండి. వీటిని సహనంతో, శ్రద్ధతో, భక్తితో, అచంచల ఏకాగ్రతతో దాటిన వారికి మాయ మాయమవుతుంది.